నమస్తే, welcome to health care. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే అంశం క్యాన్సర్. అసలు క్యాన్సర్ అంటే ఏమిటి, క్యాన్సర్ ఎన్ని రకాలుగా ఉంటుంది, అలాగే పేషెంట్ క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి అంశాలు డిస్కస్ చేయడానికి మనతో పాటు అమర్ హాస్పిటల్ నుండి surgical oncologist doctor Venkateswara Kumar గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అండి.
డాక్టర్ గారు, అసలు క్యాన్సర్ అంటే ఏంటి?
క్యాన్సర్ అంటే ఒక అన్కంట్రోల్డ్ ప్రొలిఫరేటివ్ డిసీజ్ అండి. జనరల్గా మన బాడీలో ఉన్న కణాలు చనిపోవడము, మళ్ళీ కొత్త కణాలు పుట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ సెల్ సైకిల్లో డిఫరెన్సెస్ వచ్చినప్పుడు, డిఎన్ఏలో డ్యామేజ్ అయినప్పుడు, that may be because of various factors, chemicals వల్ల కానీ, వేరే రేడియేషన్ ఫ్యాక్టర్స్ వల్ల కానీ, ఫుడ్లో ఉన్న పెస్టిసైడ్స్ వల్ల కానీ, ఇలా జరిగినప్పుడు జెనెటిక్ మ్యూటేషన్స్ అనేవి వచ్చి ఆ క్యాన్సర్ సెల్ ప్రొలిఫరేషన్ అనేది అన్కంట్రోల్డ్గా జరుగుతుంది. ఎలా అయితే మనకి ప్రొలిఫరేటివ్ ప్రోగ్రామ్ ఉంటుందో, అట్లాగే ఎపాప్టోసిస్ అని దాన్ని కంట్రోల్ చేసే ప్రోగ్రామ్, అంటే పనికిరాని సెల్స్ని, ఏజ్ అయిపోయిన సెల్స్ని డెత్ అయిపోయే ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. సో అలాగే ఎలా అయితే ఈ ప్రొలిఫరేటివ్ డిసీజ్ పెరుగుతుందో, అలాగే ఆ అపాప్టోసిస్ కంట్రోల్డ్ ప్రోగ్రామ్ ఎప్పుడైతే డ్యామేజ్ అవుతుందో అప్పుడు అన్కంట్రోల్డ్ సెల్ డివిజన్ అనేది జరిగి అది క్యాన్సర్ లాగా మారుతుంది అనమాట. It's called as a tumour, అంటే it's a కణితిలాగా, అంటే unwanted cells, number of cell divisions ఎక్కువ పెరిగిపోయి ఒక కణితిలాగా అనేది పెరుగుతూ ఉంటుంది. ఇది సాలిడ్ ఆర్గన్స్లో వస్తుంది. అట్లాగే బ్లడ్ క్యాన్సర్స్, అంటే బ్లడ్లో వచ్చే క్యాన్సర్స్ కూడా ఉంటాయి.
అసలు ఈ క్యాన్సర్స్ అనేటివి ఎన్ని రకాలుగా ఉంటాయి?
యూజువల్గా సాలిడ్ క్యాన్సర్స్, లిక్విడ్ క్యాన్సర్స్ అని ఉంటాయండి. సో సాలిడ్ క్యాన్సర్స్ అంటే కణితిలాగా పెరిగేవి. ఈ లిక్విడ్ క్యాన్సర్స్ అనేవి లుకీమియాస్ అంటాం, అంటే బ్లడ్ క్యాన్సర్స్ అనమాట. అంటే రక్తంలో ఉన్న కణాలు నెంబర్ పెరిగిపోతుంది అనమాట. నార్మల్గా 10,000 ఉండాల్సిన కణాలు లక్షల్లో కోట్లల్లో పెరిగిపోవడము అట్లా జరుగుతుంటాయి. వాటిని లుకీమియాస్ అంటాం.
అంటే మెయిన్గా ఇప్పుడు ఈ కాలంలో, ఈ జనరేషన్లో ఏజ్తో సంబంధం లేకుండా క్యాన్సర్ అనేది వస్తుంది. ప్రధానంగా క్యాన్సర్ రావడానికి రీజన్ ఏంటి? అంటే మీరు అన్నట్టు తినే ఫుడ్ వలన, లేకపోతే వాతావరణ మార్పుల వలన, దేని వల్ల అంటారు?
ఎక్కువగా మల్టిపుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి. First risk factor is the age. So యూజువల్గా ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో క్యాన్సర్ రావడం అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఎందుకు అంటే ఏజ్ పెరిగే కొందికి ఈ సెల్స్లో ఈ కంట్రోల్డ్ రిపేర్ మెకానిజమ్స్ అనేవి డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. సో దానివలన ఓల్డ్ ఏజ్లో క్యాన్సర్ వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటుగా మన ఆహారపు అలవాట్లు, life style changes, like bad హ్యాబిట్స్కి అలవాటు పడటము, స్మోకింగ్, ఆల్కహాల్, టొబాకో చూవింగ్ అన్కంట్రోల్డ్గా చేయటము, అలాగే అతి బరువు, ఓవర్ వెయిట్ మోస్ట్ కామన్గా ఈ రోజుల్లో చూస్తున్నది. ఈవెన్ చిన్నపిల్లల దగ్గర నుండి చూస్తూ ఉంటే ఒబిసిటీ. సో ఈ మన శరీరంలో ఈ కొవ్వు శాతం పెరిగినప్పుడు ఈ ఎక్స్ట్రా హార్మోనల్ స్టిమ్యులేషన్ వల్ల ఆడవారిలో కొన్ని క్యాన్సర్స్ ఓవర్ వెయిట్ వల్ల కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాం. That is also a risk factor. దాంతోపాటుగా మన పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ వల్ల, లంగ్ క్యాన్సర్స్ అనేవి ఎక్కువగా చూస్తూ ఉంటాము. అట్లాగే మన ఆహారంలో ఈ పెస్టిసైడ్స్ అనేవి కంటిన్యూస్గా మనము ఎన్క్రోచ్ అయిపోయి ఉన్నాయి. ఒక పంట ఎక్కువ దిగుబడి రావటం కోసం అని చెప్పి పెస్టిసైడ్స్ ఇవ్వడము, సో ఆ పెస్టిసైడ్స్ ఆ సాయిల్లో కలిసిపోవటము, అవే కూరగాయల్లో కూడా రావడం అనేది జరుగుతుంది. అట్లాగే పాలలో కూడా అడల్ట్రేషన్ జరగడము, ఫుడ్స్ అంటే పల్సెస్, ధాన్యాలు వీటిల్లో కూడా అడల్ట్రేషన్ అనేది జరగడం వల్ల తెలియకుండా ఎంతో కొంత కెమికల్స్ అనేవి మన బాడీలోకి ఎంటర్ అవుతూ ఉన్నాయి. అవి ఈ సెల్ సైకిల్ యొక్క DNA damage చేయడము రకరకాలుగా జరిగి దాని క్యాన్సర్ కేసెస్ అనేవి పెరగడానికి, రిస్క్ పెరగడానికి ఈ రోజుల్లో కారణంగా చూస్తూ ఉన్నాము.
ఒక మనిషికి క్యాన్సర్ అటాక్ అయ్యాక తన శరీరంలో ఎలాంటి మార్పులు గమనించవచ్చు?
క్యాన్సర్ అనేది జనరల్గా అందరూ ఒక రకమైన జబ్బు అని అనుకుంటారండి. కాకపోతే క్యాన్సర్ అనేది ఏంటంటే మనకి వచ్చిన అవయవాన్ని బట్టి దాని సిమ్టమ్స్ అనేవి జనరల్గా ఉంటూ ఉంటాయి. ఎటువంటి క్యాన్సర్ అయినా కామన్గా కొన్ని లక్షణాలను చూపిస్తుంది.
ఆ లక్షణాలు.
అది ఏంటి అంటే బరువు తగ్గిపోవడము, విపరీతంగా బరువు తగ్గిపోవడం, అంటే అన్ఇంటెన్షనల్ వెయిట్ లాస్. అంటే మనం బరువు తగ్గాలని డైటింగ్ చేయడము, ఎక్సర్సైజ్ చేయడము అవి కాకుండా బరువు తగ్గిపోవడము, బట్టలు లూజ్గా అయిపోయినదని ఫీల్ అవ్వడము, అట్లాగే ఆకలి తగ్గిపోవడము అనేది కామన్గా చూస్తూ ఉంటాము. జనరల్గా ఊరికూరికనే అలసిపోయినట్టు అనిపించడము, ఇదివరకు చేసిన పని కంటే కూడా తక్కువ చేసినా కూడా అలసిపోయినట్టు అనిపించడము, ఇలాంటివి చూస్తూ ఉంటాము. ఆ తర్వాత స్పెసిఫిక్గా వచ్చిన అవయవాన్ని బట్టి ఆ లక్షణాలు అనేవి మారుతూ ఉంటాయండి. జనరల్గా ఆడవారిలో రొమ్ము క్యాన్సర్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాము. సో వాళ్ళల్లో ఈ రొమ్ములో గడ్డలాగా రావడము, చనుమొనల నుండి రక్తంలాగా రావడము, గ్రీన్ కలర్ నిపుల్ డిశ్చార్జ్ అంటాం, నిపుల్ డిశ్చార్జ్ రావడము, అట్లాగే చంకలో గడ్డలు రావడము, ఇలాంటివి బ్రెస్ట్ క్యాన్సర్లో కామన్గా చూస్తూ ఉంటాం. అట్లాగే ఆడవారిలోనే సర్వైకల్ క్యాన్సర్ ఉంది అంటే చూస్తూ ఉంటాం.
అవును, ఇప్పుడు ఎక్కువ చాలామంది ఫేస్ చేస్తున్నారు.
సో దాంట్లో ఏంటంటే నెలసరి మధ్యలో మళ్ళీ బ్లీడింగ్ అవ్వడము, అట్లాగే ఆఫ్టర్ ఇంటర్ కోర్స్ అంటే భర్తతో కలిసిన తర్వాత బ్లీడింగ్ అవ్వడము, ఇలాంటివి ఈ సర్వైకల్ క్యాన్సర్లో మేజర్ లక్షణంగా చూస్తూ ఉంటాం. అట్లాగే ఎండోమెట్రియల్ క్యాన్సర్, ఓవేరియన్ క్యాన్సర్ వీటిల్లో కూడా నెలసరి మధ్యలో అధిక రక్తస్రావం జరగడము అనేది కామన్గా చూస్తూ ఉంటామండి. అట్లాగే మనకి GIT అంటే జీర్ణ వ్యవస్థకు సంబంధించిన క్యాన్సర్స్లో ఆకలి తగ్గిపోవడము, బరువు తగ్గిపోవడము, దాంతోపాటుగా మన బవెల్ హ్యాబిట్ మారిపోతుందండి. పెద్ద పేగు క్యాన్సర్ లాంటిది ఏదన్నా ఉంటే కనుక అంటే మోషన్ ఫ్రీగా అవ్వకపోవడము, జనరల్గా 2-3 సార్లు వెళ్ళే వాళ్ళు ఎక్కువ సార్లు వెళ్ళాల్సి రావడము, కాన్స్టిపేషన్ అనేది రావడము, అట్లాగే మోషన్లో బ్లడ్ రావడము, అలాగే మోషన్ కలర్ మారిపోవడము, నల్లగా బొగ్గులాగా రావడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అట్లాగే జీర్ణ వ్యవస్థలోనే పై భాగము అంటే ఈసోఫాగస్ కానీ స్టమక్ కానీ వాటిల్లో క్యాన్సర్ ఉంటే కనుక వాంతులు అవ్వడము, వాంతుల్లో రక్తం పడడము అలాంటివి చూస్తూ ఉంటామండి.
ఇంకొకటి కామన్గా మనం చూసేది లంగ్ క్యాన్సర్ ఒకటండి. ఆడవారిలో కానీ మగవారిలో కానీ లంగ్ క్యాన్సర్ అనేది కామన్గా చూస్తూ ఉంటాం. ఈ లంగ్ క్యాన్సర్లో రెండు రకాలు ఉంటాయి గ్రాస్గా, స్క్వామస్ సెల్ అని, ఎడినోకార్సినోమా అని ఉంటుంది. అట్లాగే ఈ స్క్వామస్ సెల్ ఎడినోకార్సినోమా అనేది స్మోకింగ్ చేసే వాళ్ళలో ఎక్కువగా చూస్తూ ఉంటాం, స్మోకర్స్లో. ఈ ఎడినోకార్సినోమా అనేది స్మోకర్స్ అని కాకుండా ఆడవారిలో కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాం అన్నమాట. ఈ స్మోకింగ్తో పాటుగా ఎయిర్ పొల్యూషన్, ఎయిర్ క్వాలిటీ బ్యాడ్గా ఉండడము, ఎయిర్ పొల్యూషన్కి ఎక్కువగా ఎక్స్పోజ్ అవ్వడము, అట్లాగే ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళు.
ఇప్పుడు మీరు అన్నట్టు ఇండస్ట్రీలో వర్క్ చేసే వాళ్ళు అంటే ఎలాంటి టెస్టులు చేసుకోవాలి ఇప్పుడు క్యాన్సర్ రాకుండా ముందు జాగ్రత్తగా?
జనరల్గా ఈ ఇండస్ట్రీస్లో ఎక్స్పోజ్ అయ్యే వాళ్ళకి లంగ్ క్యాన్సర్ అనేది కామన్గా వస్తూ ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్మోకింగ్, ఆల్కహాల్ అనే వాటికి దూరంగా ఉండాలి. దాంతోపాటుగా హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో అవ్వాలి. అంటే హెల్దీ ఫుడ్స్ తింటాము, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ అవి తింటాము, రెడ్ మీట్ అనేది తక్కువగా తీసుకోవాలి. రెడ్ మీట్ అంటే చికెన్, not chicken, mutton ఇలాంటివన్నీ రెడ్ మీట్ కిందకు వస్తాయి, అవి తక్కువగా తీసుకోవడము. అండ్ రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసుకుంటూ మన వెయిట్ కంట్రోల్లో పెట్టుకోవాలండి. సో అవి జనరల్గా they should follow. దాంతోపాటుగా ఏదైనా ఒక సిమ్టమ్, లక్షణం ఏదన్నా బయటపడినప్పుడు ఎర్లీగా కన్సల్ట్ అయ్యి తగిన టెస్టులు చేయించుకుంటే ఎర్లీగా డిటెక్ట్ అవుతుంది. సో ట్రీట్మెంట్ కూడా కంప్లీట్గా చేయడానికి వీలవుతుంది.
సార్, ఇప్పుడు ఇది వంశపారంపర్యంగా వస్తుందా క్యాన్సర్ అనేది ప్రధానంగా?
అంటే జెనెటిక్ రిలేషన్ అనేది డెఫినెట్గా ఉంటుందండి. For suppose breast cancers, ovarian cancers ఇవి ఫ్యామిలీస్లో రన్ అవుతూ ఉంటాయి. సో ఒకవేళ మదర్కి కానీ బ్రెస్ట్ క్యాన్సర్ ఉంటే ఆవిడ డాటర్స్ కానీ గ్రాండ్ డాటర్స్ కానీ నార్మల్ పాపులేషన్తో పోలిస్తే కొద్దిగా ఎక్కువ రిస్క్ ఉంటున్నట్టు చూసుకోవాలి మనం. సో వాళ్ళు ఈ పీరియాడిక్ స్క్రీనింగ్ అనేది మిస్ అవ్వకుండా చేసుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ బ్రెస్ట్ క్యాన్సర్కి వచ్చేసరికి 30 to 35 age starting దగ్గర నుండి మ్యామోగ్రామ్ అనేది ఇయర్లీ మ్యామోగ్రామ్ చేయించుకోవాలండి. స్క్రీనింగ్ మ్యామోగ్రామ్ అంటాము, అది చేయించుకోవాలి. అలా కాకుండా కొంతమంది హై రిస్క్ పాపులేషన్ అని ఉంటారు. అంటే ఆల్రెడీ ఫ్యామిలీలో మల్టిపుల్ క్యాన్సర్స్, అంటే మదర్కి గ్రాండ్ మదర్కి కూడా ఇలా బ్రెస్ట్, ఓవేరియన్ క్యాన్సర్ ఇలా ఉన్నవాళ్ళు ఇంకా ఎర్లీగా అంటే ఆల్మోస్ట్ 25 ఆ ఇయర్స్ నుండే స్క్రీనింగ్ అనేది చేయించుకోవాలి. 25 to 35 ఇయర్స్లో ఎంఆర్ఐ బ్రెస్ట్ అనేది చేస్తారు. ఎందుకంటే ఆ ఏజ్ గ్రూప్లో అది బాగా సెన్సిటివ్గా ఉండి ఏమాత్రం చిన్నపాటి గడ్డలు ఉన్నా కూడా కనిపిస్తాయి. అలా కాకుండా నార్మల్ పాపులేషన్ అంత హై రిస్క్ లేను అన్నప్పుడు స్క్రీనింగ్ మ్యామోగ్రామ్తో చేయించుకుంటే సరిపోతుందండి. అట్లాగే సర్వైకల్ క్యాన్సర్ కోసం ప్యాప్స్మియర్ టెస్టింగ్ అనేది చేయించుకోవాలండి. Starting from the age of 30 to 35 years నుండి 2 ఇయర్స్కి ఒకసారి, 3 ఇయర్స్కి ఒకసారి ప్యాప్స్మియర్ టెస్టింగ్ అనేది చేయించుకోవాలి. సో ఈ ప్యాప్స్మియర్ టెస్టింగ్ ద్వారా ఏదైనా ఎటిపికల్ సెల్స్ అనేవి త్వరగా కనిపెట్టి, అంటే ఆ సర్వీక్స్ నుండి వచ్చే క్యాన్సర్ తాలూకు లక్షణాలు ఎర్లీగా కనిపెట్టి ట్రీట్మెంట్ అనేది ఎర్లీగా చేయించుకోవడానికి అవుతుంది స్క్రీనింగ్కి. అట్లాగే ఈ సర్వైకల్ క్యాన్సర్కి ప్రివెన్షన్ కోసము అంటే ఈ ముందుగానే జాగ్రత్త పడటానికి పిల్లలకి 9 to 14 years వాళ్ళకి వ్యాక్సిన్ అనేది వచ్చిందండి. జనరల్గా క్యాన్సర్కి వ్యాక్సిన్ వచ్చింది అని అందరూ అనుకుంటూ ఉంటారు. సో వ్యాక్సిన్ అనేది not to all the cancers, కామన్గా చూసే సర్వైకల్ క్యాన్సర్కి. అంటే ఈ సర్వైకల్ క్యాన్సర్ అనే దాంట్లో 90% ఆఫ్ క్యాన్సర్స్లో హెచ్పివి ఇన్ఫెక్షన్ అంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనే దాని ఇన్ఫెక్షన్ వల్ల వస్తూ ఉంటుంది. సో ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్కి వ్యాక్సిన్ అనేది చిన్న వయసులోనే తీసుకుంటే దానివలన ఫ్యూచర్లో సర్వైకల్ క్యాన్సర్ అనేది వచ్చే రిస్క్ని 90% తగ్గించేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు ఇన్ని రకాలు చెప్పారు కదా క్యాన్సర్స్, అందులో ఏది ప్రాణాంతకం, అంటే ఇది వస్తే చాలా డేంజర్ అనేది ఏది?
అంటే బేసిక్గా ఏ క్యాన్సర్ అయినా కూడా ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేస్తే it is 100% curable అండి. అంటే స్టేజ్ 1లో అంటే వెరీ ఎర్లీగా, లేదు స్క్రీనింగ్లో కనిపెట్టడం, అంటే సిమ్టమ్ ఇంకా ఏం రాలేదు, ఆడవారు స్క్రీనింగ్ మ్యామోగ్రామ్ చేయించుకుంటే ఏదో ఒక చిన్న లంప్, చిన్న గడ్డ లాంటిది అనుమానంగా కనిపించి టెస్ట్ చేసి అది క్యాన్సర్ అని వచ్చి అలా ట్రీట్మెంట్ చేసినప్పుడు 100% క్యూర్ రేట్ అనేది ఉంటుందండి. అంటే ఆవిడ క్యాన్సర్ రాకపోయినా ఎన్నాళ్ళు బతుకుతారో ఆ క్యాన్సర్ వలన లైఫ్ స్పాన్ అనేది తగ్గడం అనేది ఉండదండి. అలా కాకుండా అడ్వాన్స్డ్ స్టేజెస్ అంటే స్టేజ్ 4లో, స్టేజ్ 3, స్టేజ్ 4లో కనుక ఏ క్యాన్సర్ డిటెక్ట్ అయినా కూడా అది ప్రాణాంతకమే అవుతుందండి. అది పలానా ఈ క్యాన్సర్ అయితేనే ప్రమాదము, ఇదైతే అంత ప్రమాదం కాదని అది ఏమి ఉండదు. Any cancer which is detected in advanced stage is life threatening.
అలాగే డాక్టర్ గారు, ఇప్పుడు మనం క్యాన్సర్ పేషెంట్ని చూసుకుంటే అంటే తనకి నయమవుతుంది క్యాన్సర్, బట్ మళ్ళీ రిపీట్ అవుతున్నాయి ఈ కాలంలో. అంటే స్టేజ్ 1 ఉన్న వాళ్ళకి నయం అవుతుందా, లేకపోతే స్టేజ్ 3 ఉన్న వాళ్ళకి మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందా?
స్టేజ్ 1లో డిటెక్ట్ అయిన వాళ్ళకి మళ్ళీ రికరెన్స్ అనేది రావడం అనేది చాలా రేర్గా చూస్తూ ఉంటాం. స్టేజ్ 2 వరకు కూడా అంత రికరెన్స్ రేట్ అనేది తక్కువగానే ఉంటుంది. స్టేజ్ 3, స్టేజ్ 4కి వెళ్ళేసరికి వాళ్ళ రికరెన్స్ రేట్ అనేది చాలా ఎక్కువగా చూస్తూ ఉంటామండి. అందుకనే ఈ రికరెన్స్ వస్తే త్వరగా మళ్ళీ దాన్ని డిటెక్ట్ చేసి దానికి మళ్ళీ ట్రీట్మెంట్ చేయడం కోసమే ఈ సర్వేలెన్స్ అండ్ ఫాలో ప్రోగ్రామ్ అని ఉంటుందండి. అంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ పూర్తిగా అయిపోయిన తర్వాత సర్వేలెన్స్ అండ్ ఫాలోఅప్ అని ఉంటుంది. సో దాని ప్రకారంగా ఏంటి అంటే ఫస్ట్ 2 years every 3 monthsకి ఒకసారి ఆంకాలజిస్ట్ని కలుస్తూ ఉండాలండి. కలిసినప్పుడు ఆ ఆంకాలజిస్ట్ ఎగ్జామినేషన్ చేయడము, ఏదైనా లక్షణాలు వస్తే వాటికి సంబంధించిన టెస్టులు చేయడము, కొన్ని స్క్రీనింగ్ టెస్టులను ఉంటాయి. సో ఫర్ సపోజ్ బ్రెస్ట్ క్యాన్సర్తో ట్రీట్మెంట్ అయిపోతే ఆపోజిట్ బ్రెస్ట్లో ఏమన్నా మళ్ళీ రిస్క్ ఏదన్నా ట్యూమర్ మళ్ళీ వస్తుందా అనే దానికోసం మళ్ళీ మ్యామోగ్రామ్ చేయించడము, అట్లాగే లివర్కి సంబంధించిన టెస్టులు చేయించడము, లంగ్కి సంబంధించిన టెస్టులు చేయడము, అవి అనేది ఆ సర్వేలెన్స్ ప్రోగ్రాంలో చేస్తూ ఉంటాం. సో ఈ రెగ్యులర్ ఫాలోఅప్ అండ్ సర్వేలెన్స్లో ఉంటే ఒకవేళ ఏదన్నా ఎర్లీ రికరెన్స్ వచ్చినా దాన్ని మళ్ళీ వెంటనే ట్రీట్మెంట్ చేసుకుంటే మళ్ళీ లైఫ్ స్పాన్ అనేది బాగుంటుందండి. అలా కాకుండా ఒకసారి ట్రీట్మెంట్ అయిపోయింది కదా అని చెప్పేసి నెగ్లిజెన్స్తో ఉండి డాక్టర్ని మళ్ళీ కలవకుండా, టెస్టులు చేయించుకోకుండా ఉంటే మళ్ళీ రికరెన్స్, అది మళ్ళీ ఇబ్బంది పెట్టిన తర్వాత కానీ వాళ్ళు డాక్టర్ దగ్గరికి రారండి.
ఓకే.
సో అలా చేయకుండా సో రెగ్యులర్ సర్వేలెన్స్లో ఉంటే ఎర్లీగా డిటెక్ట్ చేసి ట్రీట్మెంట్ చేయొచ్చు.
అలాగే డాక్టర్ గారు, క్యాన్సర్ వచ్చిన పేషెంట్కి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది?
క్యాన్సర్కి బేసిక్గా 4 టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉంటాయండి. ఒకటి సర్జికల్ ట్రీట్మెంట్, సర్జికల్ ఆంకాలజిస్ట్ చేస్తారు, క్యాన్సర్ సర్జన్స్ చేస్తారు. తర్వాత కీమోథెరపీ అని ఉంటుందండి. కీమోథెరపీ అంటే కీమోథెరపీ డ్రగ్స్ ఇస్తారనమాట, మెడికల్ ఆంకాలజిస్ట్ చేస్తారు. అట్లాగే రేడియేషన్ ఆంకాలజిస్ట్ ఉంటారండి, రేడియోథెరపీ ఇస్తారు. అంటే జనరల్గా వాడుక భాషలో కరెంటు పెట్టడం అంటుంటారు. అంటే it's not like current shock లాంటిది కాదండి, it's radiation treatment అనమాట. పేషెంట్ని హై ఎనర్జీ ఎక్స్రేస్కి ఎక్స్పోజ్ చేస్తారనమాట. Not the patient, ఆ ట్యూమర్ ఏరియాని ఎక్స్పోజ్ చేస్తారు. అలాగే ఇమ్యూనోథెరపీ అని చెప్పి ఈ మధ్య లాస్ట్ 10 ఇయర్స్గా it is also a type of chemotherapy, అంటే మెడిసిన్ లాంటిది, అంటే ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్ ఉంటాయి. సో ఈ ఇమ్యూనోథెరపీ అనేవి కొద్దిగా టార్గెటెడ్గా పనిచేస్తాయి అన్నమాట. కొన్ని మాలిక్యూల్స్కి స్పెసిఫిక్గా డిజైన్ చేసినటువంటి యాంటీబాడీస్ని యూస్ చేస్తారు. సో ఈ ఇమ్యూనోథెరపీ అనేది కూడా లేటెస్ట్గా బాగా గుడ్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటుంది.
అంటే ఇది ఏజ్ వాళ్ళకి చేస్తారు సార్ ఇమ్యూనోథెరపీ అనేది?
అంటే ఏజ్తో సంబంధం లేదండి, it's depending upon the type of cancer అనమాట. సో ఆ వచ్చిన ట్యూమర్ మీద కొన్ని టెస్టులు చేస్తారనమాట, మార్కర్ టెస్టింగ్ చేస్తారు. అవి పాజిటివ్ ఉన్న వాళ్ళకి ఆ ఇమ్యూనోథెరపీ అనేది ఇస్తారు. అంటే ఇప్పుడు ప్రతి వారికి ఇమ్యూనోథెరపీ పనిచేస్తుందని కాదండి, కొన్ని కేసెస్లో ఇమ్యూనోథెరపీ అనేది చాలా వెరీ గుడ్ రిజల్ట్స్ ఇస్తుంది. అంటే ఇమ్యూనోథెరపీ రాకముందు ఉన్నదానికంటే కూడా ఇమ్యూనోథెరపీ వచ్చిన తర్వాత రిజల్ట్స్ అనేవి బాగుంటూ ఉంటాయి. జనరల్గా ఇమ్యూనోథెరపీ అనేది కొద్దిగా అడ్వాన్స్డ్ స్టేజెస్లోనే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. మోస్ట్ కామన్గా ఎక్కువగా అర్లీ స్టేజెస్లో ఉన్నప్పుడు సర్జరీ అనేది ఫస్ట్ ఆప్షన్గా ఉంటూ ఉంటుంది. ఏదైనా కూడా మనము సర్జరీ చేసి ఉన్న క్యాన్సర్ని కంప్లీట్గా 100% రిమూవ్ చేయగలిగితే that is the best option అండి. That is R0 resection అంటారు. సో మోస్ట్ ఆఫ్ the క్యాన్సర్స్లో surgery early స్టేజెస్లో ఉన్నప్పుడు surgery 100% cure rate attain చేస్తుంది.
అంటే స్టేజ్ 1లో ఉన్నప్పుడు సర్జరీ చేయొచ్చు.
స్టేజ్ 1లో ఉన్నప్పుడు, స్టేజ్ 1లో ఉన్నా, 2లో ఉన్నా, 3లో ఉన్నా, if the tumour is operable, అంటే కంప్లీట్గా మనము ట్యూమర్ని రిమూవ్ చేయగలము అన్న స్టేజ్లో ఉన్నప్పుడు surgery is the best option ఉంటుందండి.
ఓకే.
కొన్ని కొన్ని క్యాన్సర్స్లో లేటెస్ట్ ట్రయల్స్ ప్రకారంగా సర్జరీ చేయడానికి వీలున్నా కూడా ఆ ట్యూమర్ బయాలజీని బట్టి, అంటే కొన్ని అగ్రెసివ్ ట్యూమర్స్ ఉంటాయి, అంటే ప్రతి క్యాన్సర్ పేషెంట్ ఒకలా ఉండరండి. సో పేషెంట్కి సంబంధించి ట్యూమర్ బయాలజీ ఏదైనా అగ్రెసివ్గా ఉంది, వెరీ బ్యాడ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి అంటే కనుక ఇనీషియల్గానే వాళ్ళకి కీమోథెరపీ ఇస్తారు, నియో అడ్జువెంట్ కీమోథెరపీ అంటారనమాట. అంటే ఆ కీమోథెరపీ ఇవ్వడం వలన ఈ కీమో మెడిసిన్ అనేది బాడీ అంతా స్ప్రెడ్ అయ్యి బాడీ అంతా రక్తంలో ఉన్నటువంటి కణాలను కూడా ముందుగానే చంపేస్తున్నాను. అలా కూడా న్యూ అడ్జువెంట్ కీమోథెరపీ అనేది కూడా ఈ మధ్యకాలంలో ఇస్తున్నాం. సో న్యూ అడ్జువెంట్ కీమోథెరపీ ఇవ్వడం వల్ల హోల్గా డిసీజ్ కంట్రోల్ అవుతుంది. ఆ తర్వాత సర్జరీ అనేది చేసి మిగతా ట్యూమర్ ఏదైతే ఉందో కూడా దాన్ని కూడా రిమూవ్ చేయటం వల్ల బెనిఫిట్ బాగుంటుంది.
మరి ఇందాక కీమోథెరపీ ఇచ్చాక చాలామంది వీక్ అవుతూ ఉంటారు. సో మళ్ళీ అంటే ఇప్పటిలా కావడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
బేసిక్గా మనము స్టేజ్ 1 స్టేజ్ 2లో ఉన్నప్పుడు, ఆపరబుల్గా ఉన్నప్పుడు సర్జరీ చేసి ట్యూమర్ అనేది తీసేస్తాం. నెక్స్ట్ అడ్జువెంట్ ట్రీట్మెంట్ అంటాం. అడ్జువెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి అంటే ఆ ట్యూమర్ మళ్ళీ రికరెన్స్ అనేది రాకుండా చేయడం కోసం, తగ్గించడం కోసం కీమోథెరపీ, క్యాన్సర్ వెరైటీని బట్టి రేడియేషన్ థెరపీ అనేది ఇస్తూ ఉంటాం. సో ఈ కీమోథెరపీ అనేది ఇచ్చినప్పుడు క్యాన్సర్ తాలూకు మెడిసిన్ క్యాన్సర్ కణాలనే కాకుండా శరీరంలో ఉన్నటువంటి డివైడింగ్ సెల్స్ అంటారు, అంటే ర్యాపిడ్లీ డివైడింగ్ సెల్స్, యాక్టివ్గా డివైడ్ అయ్యే సెల్స్ ఎలాంటివి అంటే బోన్ మ్యారో మీద కూడా దాని ఎఫెక్ట్ అనేది పడుతూ ఉంటుందండి. అట్లాగే హెయిర్ ఫాలికల్స్ మీద పడుతూ ఉంటుంది. అట్లాగే మ్యూకోసైటిస్ అంటారు, అంటే మన జీర్ణావస్థలో పైనుండి కింద వరకు, నోరు నుండి లోపల పేగు వరకు కూడాను మ్యూకోజా అంటాము. సో ఆ మ్యూకోజా మీద ఇవన్నీ కూడా ర్యాపిడ్లీ డివైడింగ్ సెల్స్, వీటి మీద కూడా ఈ కీమోథెరపీ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి పడుతూ ఉండి దానివలన సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కూడా వస్తూ ఉంటాయండి. అంటే బ్రెస్ట్ క్యాన్సర్కి, ఓవేరియన్ క్యాన్సర్కి కీమోథెరపీ తీసుకుంటున్న వాళ్ళకి జుట్టు ఊడిపోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటుంది, నోట్లో పుళ్ళు రావడము, అల్సర్స్ రావడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే రక్త కణాలు పడిపోతూ ఉంటాయి. బోన్ మ్యారో ఎఫెక్ట్ అయినప్పుడు ఈ క్యాన్సర్ మెడిసినే కాకుండా ఈ అదర్ సైడ్ ఎఫెక్ట్స్, రక్త కణాలు పడిపోవడము, ఆ రక్త కణాలు పడిపోవడం వల్ల వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ రావడము, ప్లేట్లెట్స్ లాంటివి పడిపోతే బ్లీడింగ్ అవ్వడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడాను ఈ కీమోథెరపీ అనేది అయిపోయిన తర్వాత మెల్లగా రికవర్ అయిపోయి నార్మల్ అయిపోతారండి. హెయిర్ లాస్ అయిన వాళ్ళకి హెయిర్ కూడా వస్తుంది.
ఎంత టైం పడుతుంది మళ్ళీ మీరు నార్మల్ అవ్వడానికి?
అది యూజువల్గా డిపెండ్స్ అపాన్ the patient అండి. యూజువల్గా 3 మంత్స్లో అందరూ రికవర్ అయిపోతారండి. కొంతమందికి అసలు హెయిర్ లాస్ కూడా తక్కువ ఉంటుంది, కొంతమంది బాడీ స్ట్రెంగ్త్గా ఉన్న వాళ్ళకి ఈ సైడ్ ఎఫెక్ట్స్ కూడా తక్కువగా వస్తాయండి. సో ఆ సైడ్ ఎఫెక్ట్స్కి భయపడి కీమోథెరపీ తీసుకోకుండా ఉండడం అనేది చేయకూడదండి. ఎందుకు అంటే ఈ కీమోథెరపీ తీసుకోకపోతే మళ్ళీ రికరెన్స్ అనేది, మళ్ళీ జబ్బు రావడం అనేది ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది. దానివల్ల వచ్చే ఇబ్బందులు ఇంకా ఎక్కువగా ఉంటాయండి. సో ఆ జనరల్ పాపులేషన్ ఆ అపోహకు పోకుండా ట్రీట్మెంట్ అనేది, కీమోథెరపీ అనేది మెడికల్ ఆంకాలజిస్ట్ అడ్వైస్ తోటి తీసుకోవాలండి. మెడికల్ ఆంకాలజిస్ట్ అనేవాళ్ళు ఈ పేషెంట్ను బట్టి, వాళ్ళ స్ట్రెంగ్త్ను బట్టి వాళ్ళు కీమోథెరపీ డ్రగ్స్ అవి డిజైన్ చేస్తారండి. సో డోస్ కూడా ఎంత టాలరేట్ చేస్తారు, సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటే డోస్ తగ్గించుకోవడము, లేదంటే డ్రగ్ చేంజ్ చేసుకోవడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారండి. అట్లాగే రేడియేషన్ థెరపీ కూడా ఈ డిసీజ్ అనేది మళ్ళీ రాకుండా ఉండడం కోసమే చేసేదండి. దాంతోపాటుగా కొన్ని ట్యూమర్స్ ఈ రేడియేషన్కి బాగా రెస్పాండ్ అవుతాయండి, అంటే ఆల్మోస్ట్ కరిగిపోతాయి అన్నమాట. For suppose anal cell carcinoma అంటారు, అంటే యానస్ దగ్గర వచ్చే క్యాన్సరు రేడియేషన్కి బాగా రెస్పాండ్ అవుతుంది. అట్లాగే సర్వైకల్ క్యాన్సర్ కూడా వెరీ ఎర్లీ స్టేజ్లో ఉన్నప్పుడు సర్జరీ బాగుంటుంది. స్టేజ్ 2 నుండి అలా ఉన్నా కూడా ఈ రేడియేషన్ తోటి బాగా కంట్రోల్ అవుతుందండి. సో అలాంటి వాటికి రేడియేషన్ అనేది కూడా బాగా పనిచేస్తుంది. దాంతో పాటుగా ఆపరేషన్ చేసిన తర్వాత కూడా, కీమో తర్వాత కూడా కొంతమందికి రేడియేషన్ ఇస్తే బెనిఫిట్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకు కూడా రేడియేషన్ ఇస్తాము. సో వచ్చిన అవయవాన్ని బట్టి, ఇండివిజువల్ పేషెంట్ స్టేజ్ని బట్టి వీటిల్ని వెపన్స్ లాగా వాడి డిజైన్ చేస్తామండి ట్రీట్మెంట్ అనేది. సో క్యాన్సర్ ట్రీట్మెంట్ అనేది it's multi disciplinary approach అనమాట. ఒక సర్జికల్ ఆంకాలజిస్టు, ఒక మెడికల్ ఆంకాలజిస్టు, ఒక రేడియేషన్ ఆంకాలజిస్టు కూర్చొని ట్యూమర్ బోర్డులో డిస్కస్ చేసుకొని we'll plan the treatment, we'll design the treatment అని.
అలాగే డాక్టర్ గారు, ఈ క్యాన్సర్ ముందు స్క్రీనింగ్ ఎంతవరకు ఇంపార్టెంట్ అంటారు ఇది?
అదే ఇందాక చెప్పినట్టుగా ఈ స్క్రీనింగ్ అనేది చేయించుకోవడం వలన ఎర్లీగా క్యాన్సర్ని డిటెక్ట్ చేసి ట్రీట్మెంట్ చేయించుకోవచ్చండి. సో మన దేశంలో బ్రెస్ట్ క్యాన్సర్కి అండ్ సర్వైకల్ క్యాన్సర్కి రెండింటికి కూడా స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయండి. సో ప్రతి ఆడవారు 35 ఇయర్స్ నుండి మొదలు పెట్టుకొని, నార్మల్ పాపులేషన్ 35 to 40 years అప్పటి నుండి మొదలు పెట్టుకొని స్క్రీనింగ్ మ్యామోగ్రామ్ అనేది ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి చేయించుకుంటూ ఉండాలండి. స్క్రీనింగ్ మ్యామోగ్రామ్ అనేది చేయించుకుంటూ ఉండాలి. అలాగే సర్వైకల్ క్యాన్సర్ ఉన్నవాళ్ళు ప్యాప్స్మియర్ అనేది 30 ఇయర్స్ నుండి స్టార్ట్ చేయించుకుని ఎవ్రీ 2 or 3 ఇయర్స్కి ప్యాప్స్మియర్ అనేది చేయించుకుంటూ ఉండాలి. అట్లాగే వెస్ట్లో అంటే యూఎస్లో కోలన్ క్యాన్సర్కి అంటే పెద్ద పేగు క్యాన్సర్కి కొలనోస్కోపీ అనేది చేస్తారండి. కొలనోస్కోపీ అంటే పెద్ద పేగుని కంప్లీట్గా స్కోప్ పెట్టుకొని కెమెరా పెట్టుకొని చూస్తారండి. ఈ పెద్ద పేగులో చిన్న చిన్న పాలిప్స్ అంటారు, చిన్న పిలకల్లాగా రావడము, ఇలాంటివి ఉన్నవారిలో అది క్యాన్సర్ లాగా మారే రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఈ కొలనోస్కోపీ కోలన్ క్యాన్సర్ స్క్రీనింగ్ వలన అలాంటి లక్షణాలు ఏదన్నా ఉంటే ఎర్లీగా డిటెక్ట్ చేసి దాని తాలూకు బయాప్సీ అది చేసి ట్రీట్మెంట్ అది చేయించుకోవచ్చండి. లంగ్ క్యాన్సర్కి స్క్రీనింగ్కి కూడా ఈ సిటీ స్కాన్ అనేది యూస్ చేస్తామండి. కాకపోతే మన దేశంలో ఉన్న పాపులేషన్కి ఆ నెంబర్ ఆఫ్ సిటీ స్కాన్స్ చేయడం వలన డిటెక్ట్ చేసి ట్రీట్ చేసే వాటి బెనిఫిట్ అనేది చాలా తక్కువగా కనపడటం వల్ల ప్రజెంట్ మన కంట్రీలో breast cancer and cervical cancer screening they are successful. అంటే స్క్రీనింగ్ చేసి డిటెక్ట్ చేయడం వలన, ట్రీట్ చేయడం వలన మార్టాలిటీ తగ్గిందనేది చాలా బాగా కనిపిస్తుంది అన్నమాట. బట్ వెస్ట్లో కోలన్ క్యాన్సర్కి అలాగే లంగ్ క్యాన్సర్కి కూడా స్క్రీనింగ్ అనేది చేస్తూ ఉంటారు.
అలాగే డాక్టర్ గారు, చాలామంది మహిళల్లో డెలివరీ అయ్యాక క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి, ఎందుకంటారు?
అంటే ఆడవారిలో డెలివరీకి క్యాన్సర్కి రిలేషన్ ఏం లేదండి. అదే ఎప్పుడైనా కూడా ఆడవారిలో ఈ గర్భసంచి క్యాన్సర్ కానీ, సర్వైకల్ క్యాన్సర్ కానీ, ఓవేరియన్ క్యాన్సర్ కానీ దాని లక్షణాలను బట్టే ఉంటుందండి. అంటే ప్రెగ్నెన్సీకి రిలేటెడ్గా అనేది ఏమీ ఉండదండి. సో డెలివరీ అయింది కాబట్టి క్యాన్సర్ రిస్క్ ఎక్కువ ఉంటుంది అనేది అలా ఏమి ఉండదండి. అయితే బ్రెస్ట్ క్యాన్సర్లో ఎర్లీగా ప్రెగ్నెన్సీ రావడము, అంటే చిన్న వయసులోనే ప్రెగ్నెన్సీ రావడము, చిన్న వయసులోనే పెద్ద మనిషి అవడము, సో ఇలాంటివి, అంటే లేట్గా మెనార్కీ రావడము, సారీ లేట్గా మెనోపాజ్ రావడము, అంటే early menarche and late menopause. అంటే ఒక ఆడవారు వయసులో ఎన్ని సైకిల్స్ ఆఫ్ మెన్స్ట్రువేషన్కి ఎక్స్పోజ్ అవుతున్నారు అనే దానిని బట్టి రిస్క్ అనేది ఎక్కువ ఉంటుందండి. సో ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత పిల్లలకి బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వకపోవటము, that is a risk factor for breast cancer.
అలాగే సార్, మెయిన్గా అమోర్ హాస్పిటల్లో క్యాన్సర్ పేషెంట్స్కి ఎలాంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి?
అమోర్ హాస్పిటల్లో అన్ని రకాల క్యాన్సర్స్కి సంబంధించినటువంటి అన్ని రకాల ట్రీట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. అంటే surgical treatment, chemotherapy, immunotherapy and radiation therapy, అన్ని రకాల ట్రీట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ సర్జికల్ ట్రీట్మెంట్స్లో కూడా మినిమల్లీ ఇన్వేజివ్ సర్జరీ, అంటే కంప్లీట్గా కోత చేసి ఆపరేషన్ కాకుండా లాప్రోస్కోపీ ద్వారా మినిమల్ ఇన్వేజివ్ సర్జరీ అంటారనమాట. సో కెమెరాతో ద్వారా చూస్తూ కీ హోల్ సర్జరీస్ అనేవి అవైలబిలిటీలో ఉన్నాయండి. సో పేషెంట్స్ ఫిట్నెస్ని బట్టి, ఉన్న క్యాన్సర్ స్టేజ్ని బట్టి మినిమల్లీ ఇన్వేజివ్ సర్జరీ పాసిబుల్ అయితే కనుక, అలా మినిమల్ ఇన్వేజివ్ సర్జరీ చేయడం వలన ఎర్లీ రికవరీ అనేది మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. అంటే బ్లడ్ లాస్ తక్కువ ఉంటుంది, పేషెంట్కి పెయిన్ తక్కువగా ఉంటుంది, అట్లాగే పేషెంట్ని ఎర్లీగా మనం డిశ్చార్జ్ చేసి వాళ్ళని త్వరగా నార్మల్ లైఫ్కి అనేది తీసుకురావచ్చు.
అలాగే క్యాన్సర్ ట్రీట్మెంట్ తర్వాత పేషెంట్ ఫుడ్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మెయిన్గా?
అంటే స్పెసిఫిక్గా ఈ జాగ్రత్తలని కాకుండా ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలండి. మన డైట్లో almost 70 to 80% fruits and green leafy vegetables తోటి ఎక్కువగా ఉండే చూసుకోవాలి. అంటే which foods are full of antioxidants, so అవి మనకి లీఫీ వెజిటేబుల్స్లోను ఫ్రూట్స్లోను ఎక్కువగా దొరుకుతాయండి. దాంతోపాటుగా బ్యాలెన్స్డ్ డైట్, అంటే కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ అండ్ ఫ్యాట్స్ బ్యాలెన్స్డ్గా తీసుకోవాలండి. దాంతోపాటుగా లైఫ్ స్టైల్ చేంజెస్, అంటే regular exercise, yoga, meditation, stress తగ్గించుకోవడానికి ఇవన్నీ చేయడం వలన మళ్ళీ క్యాన్సర్ అనేది రాకుండా చూసుకోవచ్చు.
అలాగే డాక్టర్ గారు, చివరిగా క్యాన్సర్ ఉన్న పేషెంట్స్కి మీరు ఇచ్చే సజెషన్, అంటే చాలామంది భయపడుతూ ఉంటారు మా లైఫ్ స్పాన్ అయిపోయిందని, వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
క్యాన్సర్ అనేది it's not a life threatening disease అండి. సో క్యాన్సర్ వచ్చింది కదా ఇంక మన లైఫ్ లేదు, మనం చనిపోతాము అని
చాలామంది అలానే అనుకుంటున్నారు మనసు.
అలా అనుకోవాల్సిన అవసరం అస్సలు లేదండి. ఎప్పుడైనా ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ అయినప్పుడు ధైర్యంగా వచ్చి ట్రీట్మెంట్ అనేది డాక్టర్ గారు చెప్పిన అన్ని రకాల ట్రీట్మెంట్స్ని ధైర్యంగా తీసుకొని మెంటల్ స్ట్రెంగ్త్ తోటి చేయించుకుంటే మీరు ఆ క్యాన్సర్ని 100% జయించవచ్చండి. అంతే తప్పితే క్యాన్సర్ వచ్చింది కాబట్టి నా లైఫ్ అయిపోయింది, ఇంకా నాకు చనిపోవడమే అనే ఆలోచన అనేది పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. చాలా రకాల ట్రీట్మెంట్స్ అవైలబుల్లో ఉన్నాయి. రోజు రోజుకి రీసెర్చ్ అనేది పెరుగుతూ ఉంది. కీమోథెరపీలో కొత్త డ్రగ్స్ వస్తూ ఉన్నాయి, ఇమ్యూనోథెరపీలో కొత్త కొత్త డ్రగ్స్ వస్తూ ఉన్నాయి. సో ఇది వరకు రెస్పాండ్ అవ్వని ట్యూమర్స్ కూడా, క్యాన్సర్స్కు కూడా ఇప్పుడు చాలా రకమైన ఇమ్యూనోథెరపీకి, కీమోథెరపీ డ్రగ్స్కి రెస్పాండ్ అవుతున్నాయి. అట్లాగే సర్జరీస్లో కూడా లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది, అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ వచ్చినాయి. సో ఇదివరకు ఆపరేషన్ చేయలేని పరిస్థితుల్లో కూడా ఇప్పుడు కొన్ని రోబోటిక్ సర్జరీస్ వలన, ఈ మినిమల్ ఇన్వేజివ్ సర్జరీస్ వలన మంచి రిజల్ట్స్ అనేది ఎక్స్పెక్ట్ చేయగలుగుతాము. అట్లాగే బ్రెయిన్ ట్యూమర్స్కి అలాంటి వాటికి మైక్రోస్కోప్తో చేయడము, ఇవన్నీ కూడా అడ్వాన్సెస్ అనేవి చాలా వచ్చినాయి. సో వీటన్నీ ఇంత ట్రీట్మెంట్ అవైలబుల్గా ఉన్నప్పుడు మనము క్యాన్సర్ వచ్చి చనిపోతామనే భయం పెట్టుకోకుండా ధైర్యంగా వచ్చి ట్రీట్మెంట్ చేయించుకుంటే క్యూర్ రేట్స్ అనేవి చాలా బాగా అచీవ్ చేయొచ్చు.
ఓకే అండి, చాలా చక్కగా చెప్పారు, ధన్యవాదాలండి. సో చూసారు కదండి, ఇది ఇవాళ మన క్యాన్సర్ పైన అవగాహన.
ఓకే, thanks.
చూస్తూనే ఉండండి Raj News.